అందరికీ నమస్కారం. మార్చి ఇరవై ఐదున హోలికా పౌర్ణమి, పైగా చంద్రగ్రహణం రాబోతోంది. ఆ లోపుగా ఈ ఐదు రాసుల వారు జన్మలో చూడనంతటువంటి అదృష్టాన్ని చూస్తారు. ముఖ్యంగా ఈ ఐదు రాసుల వారి జీవితం అంతా కూడా మారిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే హోలికా పౌర్ణమి ఇంకా చంద్రగ్రహణం లోపు ఈ కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ముఖ్యంగా ఆ ఐదు రాసులు వారు ఎవరు, ఇంకా వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ఎంతో విశేషంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక చాలా మంది గ్రహణాలను అశుభకరంగా భావిస్తూ ఉంటారు. కానీ సైన్స్ పరంగా సూర్య చంద్ర గ్రహణాలను ఖగోళ సంఘటనలుగా భావిస్తూ ఉంటారు సైంటిస్టులు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తొలి చంద్రగ్రహణం మాత్రం హోలీ పండుగ రోజున అంటే మార్చి ఇరవై ఐదవ తేదీన సంభవించబోతోంది. హోలీ కంటే ముందు హోలికా దహనం చేస్తారు. ఇది ప్రతి ఏటా ఫాల్గుణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి నాడు వస్తుంది. దీని తరువాత రోజున హోలీ వస్తుంది. ఈ ఏడాది హోలీ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇలా జరగడం అనేది చాలా మంది శుభప్రదమా కాదా అనే విషయాలకు కంగారు పడుతూ ఉంటారు. అదేవిధంగా మొదటి చంద్రగ్రహణం అనేది ఎంత సమయం ఉంటుంది, అసలు ఈ చంద్రగ్రహణం ఎక్కడెక్కడ కనిపిస్తుంది అనే విషయాల్ని కూడా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం తొలి చంద్రగ్రహణం రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఇరవై ఐదున అంటే సోమవారం నాడు ఏర్పడబోతోంది. ఇది ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు కొనసాగుతుంది. అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది మన భారతదేశంలో కనిపించదు కనుక ఈ గ్రహణం మన దేశంపై ఎక్కువగా ప్రభావం చూపించదు. ముఖ్యంగా సూతక కాలం కూడా చెల్లుబాటు కాదు. దీంతో మనమందరం కూడా హోలీ పండుగను యథావిధిగా జరుపుకోవచ్చు. అయితే ఈ చంద్రగ్రహణం అనేది America, Japan, Russia, Ireland, England, Spain, Portugal, Italy, Germany, France, Holland, Belgium, South Norway, స్విట్జర్లాండ్లోని కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంది. కనుక ఈ రాసుల వల్ల అంటే ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం లోపుగా ఏర్పడబోయేటటువంటి ఆ ఐదు రాసుల వారి జీవితంలో విపరీతమైన అదృష్టం అనేది చోటు చేసుకోబోతోంది. ముఖ్యంగా ఈ ఐదు రాసుల వారు ఎవరు అంటే అంత అదృష్టాన్ని పోగు చేసుకోబోయేటటువంటి మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ చంద్రగ్రహణం అనేది అద్భుతమైన శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి విపరీతంగా బలపడుతుంది. పెట్టుబడి లాభదాయకంగా మారుతుంది.
కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో mithuna rasi వారి సంపద పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. లావాదేవీలు చేసేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి కూడా మీకు ఎంతో మంచి సమయం లభిస్తుంది. డబ్బుని కూడా ఈ సమయంలో చాలా తెలివిగా ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా డబ్బుని ఏ విధంగా పొదుపు చేస్తే మీరు లాభాల బాట పడతారు అనే విషయాన్ని కూడా విశేషంగా అనుకరించడం జరుగుతుంది. ఇక మరొక రాశి సింహరాశి. ఇంతటి అదృష్టాన్ని ఇంకా వైభవాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి సింహరాశి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగులో నూటికి నూరు శాతం ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఈ చంద్రగ్రహణం లోపుగా మీరు అనుకున్న విధంగా మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేసేందుకు కూడా నూతన కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఏవైనా కొత్త పనులు, వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఇది ఎంతో ఉత్తమమైన సమయం. అయితే లావాదేవీలు చేసే ముందు మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే అత్యుత్తమ ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితంలోని సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార కార్యకలాపాలు ఎంతో లాభంగా సాగుతాయి. నూతన ఆదాయ వనరుల పట్ల ఎంతో సంతృప్తిగా ఉంటారు అనడంలో సందేహమే లేదు. ఇక చంద్రగ్రహణం లోపుగా ఏర్పడబోయేటటువంటి ఆ అదృష్టం కారణంగా పొందుకోబోయేటటువంటి మరొక రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఖచ్చితంగా ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది అత్యధికంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం కూడా కన్యారాశిలోనే ఏర్పడబోతోంది. ఫలితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో కన్యారాశి జాతకులకు చంద్రగ్రహణం నుంచి శుభ గడియలు మొదలవుతాయి. మీరు చేసే పనిలో ఎంతో మంచి విజయాన్ని సాధించుకుంటారు. కొత్త ఇల్లు లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మీ వ్యాపారానికి సంబంధించినటువంటి సమయం కూడా చాలా శుభదాయకంగా ఉంటుంది. అంతేకాదు, మీరు చేపట్టిన వ్యాపారం అన్నిట్లోనూ లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చుల నియంత్రణలో ఉంచుకోవడం మాత్రం మీ వంతు. కాబట్టి ఖర్చులని మాత్రం మీరు కంట్రోల్లో ఉంచుకోగలిగితే మీ ఆదాయం ఎంతగానో రెట్టింపవుతుంది. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో అదృష్టం విపరీతంగా కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఇది చాలా మంచి సమయం. వాహనాన్ని కొనుగోలు చేయాలనే కోరిక మీ సమయంలో ఖచ్చితంగా తీరుతుంది. లావాదేవీలు అనుకూలిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీరు అనుకున్న విధంగా మీరు ఎంతో కీలకంగా చేపట్టిన పనులన్నీ కూడా ఎంతో విజయవంతంగా పూర్తవుతాయి అనడంలో సందేహమే లేదు. ముఖ్యంగా ఈ రాశివారు పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన ఉన్నట్లయితే అందుకోసం ఇది సరైన సమయంగా పరిగణించబడుతుంది. ఆర్థికంగా కూడా విపరీతమైన లాభాలు ఉన్నాయి. కానీ ఖర్చులు తగ్గించుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. వ్యాపారస్తులకు ఈ సమయం నిజంగానే ఒక వరం లాంటిది. ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో వాహనాన్ని గాని ఇంటిని గాని కొనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో విపరీతమైన అదృష్టాన్ని, ఆనందాన్ని పొందుకోబోయేటటువంటి మరొక ముఖ్యమైన రాశి మకర రాశి. మకర రాశి వారికి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటటువంటి మొట్టమొదటి చంద్రగ్రహణం అనేది ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే ఆ కాలం మీకు ఎంతో మంచి విజయాన్ని అందిస్తుంది. అంతేకాకుండా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడుతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయంగా పరిగణించవచ్చు. మీ కుటుంబ జీవితంతో మునుపెన్నడూ లేనంత ఆనందంగా గడుపుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఈ సమయంలో మీపై ఉంటుంది కాబట్టి మీకు ఎన్నో రకాలుగా సంపద మీ దగ్గరకు వచ్చే విధంగా అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అయితే లావాదేవీలు చేసేందుకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయినా కూడా మీరు ఒకటికి రెండు సార్లు మీరు పరీక్షించుకోవాలి. ఇక ఇప్పటి వరకు మీరు ఒత్తిడి, ఇంకా ఆందోళన ఇలాంటి వాటిలతో మీరు సఫర్ అవుతున్నట్లయితే ఇక నుంచి మీకు ఆ సమయం ఉండదు. ఎందుకంటే ఈ క్షణం నుంచి మీ మానసిక ఒత్తిడి నుంచి పూర్తిగా ఉపశమనం కలుగుతుంది. మీ కుటుంబం జీవితంతో, మీ జీవిత భాగస్వామ్యంతో, ఇంకా మీ పిల్లలతో కూడా ఎంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతూ మీ జీవితాన్ని ఆనందిస్తూ ఉంటారు. ఇక డబ్బులు కూడా ఎంతో తెలివిగా పెట్టుబడుల్లో పెడుతూ ఉంటారు. మీరు పెట్టుబడి పెట్టేటటువంటి ప్రతి ఒక్క రూపాయికి పది రూపాయలు చొప్పున మీకు లాభాలు రిటర్న్స్ రావడం వల్ల విపరీతమైన ఆనందంతో మీ జీవితం సెటిల్ అయిపోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.